All India football federation అందించే ప్లేయర్ ఆఫ్ the year అవార్డును దక్కించుకుంది నిజామాబాద్ జిల్లాకు చెందిన గుగులోత్ సౌమ్య. ప్రస్తుతం సౌమ్య మనతో ఉన్నారు. ఈ అవార్డు రావడం పట్ల ఆమె స్పందన ఏంటనే విషయాలు ఆ మాటలను తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఫుట్బాల్ క్రీడకు సంబంధించి ప్లేయర్ ఆఫ్ the year అవార్డును దక్కించుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఒక తెలంగాణ అమ్మాయి ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ నుంచి అవార్డు దక్కుకోవడం ఇది చాలా గర్వకారణం. ఇది ఇయర్లీ ఒకసారి వస్తుంది కాబట్టి ఈ ఇయర్ నాకు వచ్చింది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
అలాగే తెలుగు రాష్ట్రాల్లోనే ఈ అవార్డు దక్కించుకున్న తొలి క్రీడాకారిణిగా మీరే రికార్డు సాధించారు. ఇది ఎలాంటి సంతృప్తినిస్తుంది?
చాలా గర్వకారణంగా ఉంది. ఇది అందరికీ సంతోషం ఈ అవార్డు వచ్చినందుకు.
తాజాగా జరిగిన ఉమెన్స్ లీగ్ ఎక్కడ జరిగింది? అక్కడ మీరు ఎన్ని గోల్స్ సాధించారు? మీ అవి సాధించిన ఏదైతే గోల్స్ ఉన్నాయో ఈ పురస్కారం రావడానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి?
ఇండియన్ ఉమెన్స్ లీగ్ ఒకటి హోమ్ ఉంటుంది, ఇంకా అవే ఉంటుంది. సో అది సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. జనవరి టెన్ నుంచి స్టార్ట్ అయింది Indian women's league. Fourteen matches జరిగినాయి. సో దాంట్లో నేను టాప్ స్కో Indian first women top scorer nine గోల్స్తో నేను ఉన్నాను. సో నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? అనేక క్రీడలు ఉన్నప్పటికీ కూడా మీరు ఫుట్బాల్ క్రీడను ఎందుకు ఎంచుకున్నారు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అసలు నాకు ఫుట్బాల్ అంటే తెలియదు, విలేజ్లో పెరిగిన కాబట్టి. సో నేను ఓన్లీ స్టడీస్ కోసం నిజామాబాద్కి వచ్చాము. రాఘవ స్కూల్లో చదువుకున్నాను. అక్కడ సెవెంత్ క్లాస్లో అర్బన్ టోర్నమెంట్స్ ఉండే, అక్కడ నేను అథ్లెటిక్ చేశాను. Two hundred, four hundred, eight hundred మీటర్స్లో నేను సెకండ్ ప్లేస్ వచ్చాను మూడు దాంట్లో. సో నా స్పీడ్ చూసి మా కోచ్ నాగరాజ్ సార్ నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. ఫుట్బాల్లో శిక్షణ తీసుకున్నాను.
ఆ అబ్బాయిలతో ఆడి అంతర్జాతీయ స్థాయికి చేరారు. అయితే ముఖ్యంగా అబ్బాయిలతో ఆడినటువంటి ఏదైతే క్రీడ ఉందో అది ముఖ్యంగా ఏం నేర్పించింది మీకు అసలు?
అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ స్ట్రాంగ్, ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు తట్టుకోగలుగుతారు. సో నేను బాయ్స్తో ఆడాను, వాళ్ళ స్పీడ్తో పాటు నా స్పీడ్ కూడా అట్లనే ఉండే. సో వాళ్ళతో ఆడి నాకు చాలా ఉపయోగపడింది అని అనుకుంటున్నాను.
మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు? వారి ప్రోత్సాహం ఎలా ఉండేది?
మా నాన్న గవర్నమెంట్ టీచర్, మా మమ్మీ హౌస్ వైఫ్. నాకు టూ సిస్టర్ వన్ బ్రదర్ ఉన్నారు.
ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు? ఆ ఎన్ని విజయాలు సాధించారు?
Under fourteen, sixteen, seventeen, eighteen, nineteen ఇప్పుడు సీనియర్లో ఉన్నాను. ఇంకా సాధించాలనుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఆడినటువంటి మీరు ఏవైతే ఛాంపియన్ లీగ్స్ కావచ్చు, అదేవిధంగా అనేక పోటీలు కావచ్చు, అయితే ముఖ్యంగా అవన్నింటిలో ఏది ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది?
ఇదే ఇదే నాకు బెస్ట్ ఇయర్. ఇంకా ఇంకా అవార్డు రావడం, దాంతోపాటు ఇండియన్ ఫస్ట్ ఉమెన్ స్కోర్ అవ్వడం, ఇది నాకు చాలా ఒక గొప్ప మెమొరీ అనుకుంటున్నాను.
మొదటి నుంచి కూడా మీరు చదువుతూనే ఈ క్రీడల్లో రాణించారు. ఇటు క్రీడ అటు చదువు, అంటే ఇవన్నింటిని ఎట్లా చేశారు?
బ్యాలెన్స్ చేశాను.
నా వెనకాల సపోర్ట్ నరాల సుధాకర్ సార్, ఇంకా ఎస్ఆర్ కాలేజ్లో ప్రిన్సిపల్ సార్, రాఘవ హై స్కూల్లో రామకృష్ణ సార్, వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను స్టడీస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చాను. పర్మిషన్ ఇవ్వడం వల్లనే నేను ఇటు ఫుట్బాల్లో వచ్చాను, ఇంకా స్టడీస్ కూడా బ్యాలెన్స్ చేశాను.
క్రీడలు ఆడే ముందు కూడా మీకు ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయి? అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఏమనిపించింది అసలు?
నాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో నాకు చాలా చాలా బ్యాడ్ లక్, ఎందుకంటే అది క్వాలిఫైయర్ అయ్యి ఇంకా ఏఎఫ్సి ఆడుతున్నాము. అక్కడ నాకు లాస్ట్ వన్ డే బిఫోర్ నాకు థంబ్ ఇంజురీ అయింది. సో అది నాకు టోర్నమెంట్ నాకు ఆడడం దక్కలేదు. సో అది నాకు చాలా నర్వస్ నర్వస్ అయ్యాను. ఇంకా దాని తర్వాత నేను ఇంకా కంటిన్యూ చేశాను.
మీరు దేశ విదేశాల్లో ఆ క్రీడలు ఆడుకో ఆడడానికి పోవడానికి అనేక అవన్నీ కూడా ఖర్చులతో కూడుకున్న పని. ఎట్లా అప్పుడు ఏమైనా ఆర్థిక సమస్యలు ఎదురయ్యాయా? ఎదురైనప్పుడు అవన్నీ కూడా ఆర్థిక సమస్యలు ఎట్లా తట్టుకొని ముందుకెళ్లారు?
వాళ్ళే గవర్నమెంట్ అంతా వాళ్ళే చూసుకుంటారు ఫ్లైట్ టికెట్స్ అది. కానీ ఇక్కడ నుంచి వెళ్ళడం, ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళడం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి నైట్ టైం వెళ్ళిపోతాను జర్నీ, అది నాకు చాలా బాధాకరంగా ఉంటుంది.
క్రీడల్లో రాణిస్తున్న అనేక మంది యువతి యువకులకు మీరేం చెప్తారు?
కష్టపడాలా, అమ్మ నాన్న పేర్లు తేవాలా, ఫోన్స్ ఎక్కువ యూజ్ చేయొద్దు. ఒక ఒక టార్గెట్ రీచ్ అవ్వగానే తర్వాత మీరు ఏదన్నా చేసుకోవాలి. ఫస్ట్ మీ టార్గెట్ని ఉంచండి, ఫిట్ ఫిట్లో ఉండండి, అమ్మ నాన్న పేర్లు తేవండి.
చివరగా మీ భవిష్యత్ లక్ష్యం ఏంటి?
ఇంకా ఇప్పుడు నేను చెప్పలేను, కంటిన్యూ చేస్తాను.
గుగ్గులోతు సౌమ్య తండ్రి కూడా మనతో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ కూతురు ప్లేయర్ ఆఫ్ the award దక్కించు award దక్కించుకుంది, ఎట్లా అనిపిస్తుంది?
యాజ్ ఏ తండ్రిగా చాలా గర్వపడుతున్నాను. మరిన్ని అవార్డులు తీసుకురావాలా అని నా యొక్క ఆశయము. రాష్ట్రపతి చేతుల మీదుగా ఖేల్రత్న అవార్డు కానీ అర్జున అవార్డు కానీ నా బిడ్డ అందుకుంటే అప్పుడు సంపూర్ణమైన ఆనందం అనేది నాకు దక్కుతుంది అని నా ఆశ.
మామూలుగా ఆడపిల్లల్ని నిజామాబాద్ నుంచి హైదరాబాద్ పంపించాలంటే చాలామంది భయపడుతుంటారు. మీరు దేశ విదేశాలకు పంపించారు, ఇంకా ఎట్లా ఎట్లా ఇంకా మీ మీ భవిష్యత్తులో మీ కూతురు ఏ విధంగా తయారు చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మీకు సమాజానికి తెలుసు ఆడపిల్లలు అంటే కొంచెము, కానీ నేను నా బిడ్డను ఆ విధంగా నేను పోషించలేను. యాజ్ ఏ మగపిల్ల వానికంటే చాతుర్యంగా ఉండాలా, ధైర్యంగా ఉండాలా. మా బిడ్డను అలా పంపించాను నేను. మంచి పేరు సంపాదించింది కాబట్టి చాలా సంతోషిస్తున్నాను.
చిన్నప్పటి నుంచి కూడా సౌమ్యకు ఆ కోచింగ్ ఇచ్చినటువంటి కోచ్ నాగరాజు కూడా మనతో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి ఆయన స్పందన ఏంటనే విషయాల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ దగ్గర ఆ కోచింగ్ తీసుకున్నటువంటి సౌమ్య అత్యున్నతమైనటువంటి ఆ ప్లేయర్ ఆఫ్ the year అవార్డును దక్కించుకుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే దా ఆమెలో ఉన్న కసి, ఆ స్పీడు, అది ఇంకా ఎప్పుడో ఒకసారి పనికొస్తానని అనుకున్నా. ఫస్ట్ అవార్డు దొరకడం చాలా సంతోషంగా ఉంది. తనకి ఇంకా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ దొరికితే ఇంకా తను ఉన్నత స్థాయిలో ఎదుగుతుంది. ఇంకా తనను చూసి కూడా ఫస్ట్ సౌమ్య అన్నప్పుడు నా దగ్గర ఐదుగురు అమ్మాయిలే ఉండే, ఈ రోజు డెబ్బై ఐదు మంది అమ్మాయిలు ఆడుతున్నారు. సో ఒక ఉద్యోగం అనేది ఒక ఇట్లాంటి అవార్డ్స్ అన్ని మా ఇందూరు ప్రజలకు కానీ రాష్ట్ర కానీ దేశ ప్రజలకు ఇన్స్పైర్ అవుతారు పిల్లలు. పేరెంట్స్ కూడా ఫుట్బాల్ అనేది అబ్బాయిలది కాదు అమ్మాయిలది అనేది సౌమ్య ప్రూవ్ చేసింది అందరికీ. అట్లా వాళ్ళ పేరెంట్స్ ఒకటి, గవర్నమెంట్ ఇక నిజామాబాద్లో గ్రౌండ్ లేదు, అది ఉమెన్స్ కాలేజ్ రాజేంద్ర రెడ్డి సార్ కానీ వాళ్ళు ఆ గ్రౌండ్లో ఆడుతున్నాం మేము. సో గవర్నమెంట్ ఇంకా స్వయాన సీఎం గారు Football player కాబట్టి తనకు ఆర్థికంగా ఉండడానికి కూడా ఏదన్నా స్థలం అట్లానే జరిగితే ఇంకా ముందుకు కూడా ఆమె ఆ ఇన్స్పిరేషన్ ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను.
ఇది మొత్తంగా ఆ గుగులోతు సౌమ్యకు అవార్డు రావడం పట్ల అటు కోచ్ అదేవిధంగా వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని విజయాలు సాధించడమే తన లక్ష్యం అని చెప్పేసి కూడా ఆ సౌమ్య చెబుతున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ఈటీవీ న్యూస్, నిజామాబాద్ నుంచి.